1848, 1850, 60, 70 ఆ ప్రాంతంలో ఆయన చెప్పాడు కార్ల్ మార్క్స్. కార్ల్ మార్క్స్ చెప్పిన విషయాలన్నీ కూడా ప్రపంచం అంతా వెళ్ళి రష్యాలో కూడా కార్ల్ మార్క్స్ చెప్పిన విషయాలు వచ్చినాయి. ఆ వచ్చే నాటికి యువకుడు లెనిన్. లెనిన్కి అప్పుడు 20 ఏళ్ళు వయసు, 1870లో పుట్టాడు ఆయన. 70లో పుట్టాడు ఆయన. 20 ఏళ్ళు, 25 ఏళ్ళు వయసు వచ్చేటప్పటికి అప్పటికే రష్యాలోకి కార్ల్ మార్క్స్ చెప్పినటువంటి ఈ సిద్ధాంతం అంతా కూడా రావడం, అప్పుడు ఈయన కూడా ఆ సిద్ధాంతంలోకి వెళ్ళటం, కమ్యూనిస్ట్ పార్టీలోకి నాయకుడిగా తయారవడం, రష్యాలో కమ్యూనిస్ట్ పార్టీని నిర్మించింది, తయారు చేసింది లెనిన్. అంటే అప్పుడు మన కమ్యూనిస్ట్ పార్టీకి మనం కొత్త సమాజం ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు మనం ఆ సమాజాన్ని ఏర్పాటు చేయలేము. అంటే కమ్యూనిస్ట్ పార్టీ కూడా క్రమశిక్షణ ఉండాలి. ఆ కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఒక కొన్ని విధి విధానాలు, విధులు, ఒక బాధ్యతలతో ఉన్నటువంటి పార్టీ అయి ఉండాలని చెప్పేసి లెనిన్ను కమ్యూనిస్ట్ పార్టీని రూపొందించాడు. మరి ఆ కమ్యూనిస్ట్ పార్టీని రూపొందించినప్పుడు కూడా లెనిన్ అదే పార్టీలో ఉన్నటువంటి ఏదైనా చేయొచ్చు, పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు, ఇవన్నీ కూడా ఇతరులు చెప్తే అదేం కుదరదు. కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా.